అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Nenu na kutumbam vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒక రెండు విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నా. అది మాట్లాడిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. తర్వాత మొన్న రీసెంట్గా రెండు వ్లాగ్స్ షేర్ చేశాను కదా, అప్పుడు మీతో చెప్పాను కదా నేను ఏంటంటే ఒక్కరు చూసినా సరే నేను వ్లాగ్స్ అనేది షేర్ చేస్తానని చెప్పాను కదా. వ్లాగ్స్ వీడియోస్ అప్లోడ్ చేసే అసలు వ్లాగ్స్కి వ్యూస్ అనేవి టోటల్గా పడిపోయినాయి అండి. అందుకోసం ఒక్కరు చూసినా సరే నేను వ్లాగ్స్ షేర్ చేస్తాను అని చెప్పాను. రీసెంట్గా 2 వ్లాగ్స్ షేర్ చేసిన వాటికి చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వచ్చినాయి. షార్ట్ వీడియోస్ అయితే చాలా బాగా చూస్తున్నారు, కానీ లాంగ్ వీడియోస్ కూడా చూడండి కొద్దిగా, ఓకేనా? నేను ఒక్కరు చూసినా సరే నేను వీడియోస్ షేర్ చేస్తాను కాబట్టి షేర్ చేస్తాను. ఏ నమ్మకంతోనంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మంచి వ్యూస్ వస్తాయనే నమ్మకంతో ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఓకేనా? మీరు కంటిన్యూగా చూసే ఒక్కరిద్దరైనా సరే వాళ్ళందరికీ thank you so much. అలాగే రెగ్యులర్గా నా వీడియోస్ సపోర్ట్ చేస్తూ షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను, చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫ్రెండ్స్, చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది వ్లాగ్, పూర్తిగా చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియో చూసే ముందు కొంచెం చిన్న రిక్వెస్ట్ అనుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకోసం లైక్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాము. ఇదైతే నిన్న ఈవినింగ్ అనమాట. నిన్న ఈవినింగ్ పిల్లలైతే ఐరన్ చేసుకుంటున్నారు. ఈరోజు స్కూల్ ఉంది కాబట్టి ఈరోజు మార్నింగ్ నుండి షూట్ చేశాను. నిన్న నైట్ వాళ్ళు ఐరన్ చేసుకుంటుంటే అది చిన్న క్లిప్ అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటారు అనమాట. పిల్లలకి మనం చెప్తేనే తెలుస్తుందండి, లేదంటే తెలియవు పనులు. వాళ్ళకి ఎంతవరకు అర్థమవుతుందో అంతవరకు అర్థమవుతుంది. మనకే ఇంత ఏజ్ వచ్చినా సరే మనకే కొన్ని తెలియవు, అట్లాంటిది పిల్లలకి ఏం తెలుస్తుందండి? పిల్లలకు మనం చెప్తేనే తెలుస్తాయి. ఏవైనా చెప్పి నేర్పించాలి. కొంతమంది పిల్లలకేమో ఎంత చెప్పినా నేర్చుకోరు, కొంతమంది పిల్లలేమో చెప్తే నేర్చుకుంటారు, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు, మంచి ఇగిరంగా ఉంటారు అన్నమాట. అంటే బుద్ధిగా ఉంటారు నా కరెక్ట్ భాషలో చెప్పాలంటే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని భాషలు కలిపి మాట్లాడతాను నేను. పక్కా తెలంగాణనే, బట్ అన్ని భాషలు కలిపి మాట్లాడితే అట్లా అలవాటు అయిపోయింది. చుట్టుపక్కల ఉండే పీపుల్స్ అదే నైబర్స్ వల్ల. ఇంకా అదనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే వ్లాగ్ షూట్ చేశాను. 6:30 నుంచి అయితే వ్లాగ్ షూట్ చేశాను. డే రొటీన్ మొత్తము షూట్ చేశాను అనమాట. ఈరోజు ఈవినింగ్ వరకు వ్లాగ్ షూట్ చేశాను. పిల్లలు వచ్చే వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు హాఫ్ డే స్కూల్స్ అనమాట. 1:55 వరకు, మండే సాటర్డే వరకు అనమాట. ఇంకా ఈ టమాటాలు అయితే మొన్న 50కి 3 kgs అని తీసుకున్నాం అనమాట. మేము ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే తీసుకున్నాం టమాటోస్. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టగానే కొంచెం వాటర్ వాటర్ అయిపోయాయి అనమాట. అంటే అన్నీ అవ్వలేవు, అక్కడక్కడ ఒక్కొక్క టమాటా అట్లా అయిపోయినాయి. ఇంకా దీన్ని కొంచెం గాలికి పెట్టి తడారిన తర్వాత మంచి మంచి క్లీన్ చేసి కడిగి ఇట్లా క్లీన్ చేసి అన్న కొంచెం పెడదాము అనుకొని సైడ్కి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే టమాటా దోశకు నానబెట్టాను కదా. నేను మీకు ఈరోజు మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టాను కదా, మా హస్బెండ్ ఎప్పుడు పల్లి పచ్చడి చేస్తున్నావు పల్లి పచ్చడి చేస్తున్నావు అని అంటుండని, అందుకోసము నేను ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నా. ఎవరైతే కామెంట్ చేయలేదు, ఇంకేముంటాయండి పచ్చళ్ళు, కొబ్బరి పల్లి పచ్చడి, తర్వాత టమాటా పచ్చడి, కొత్తిమీర పుదీనా పచ్చడి తప్ప ఇంకేముంటాయి, సాంబార్. ఇంకా ఇడ్లీకి అయితే సాంబార్ బాగుంటుంది కదా, లేకపోతే ఇంకా దీంట్లో దోశలకైతే ఏం బాగుండదు కాబట్టి ఇంకా టమాటా పచ్చడి అయితే పెసరట్టుకైనా బాగుంటుంది, ఈ వైట్ దోశలకైనా బాగుంటుంది కదా. నేనైతే ఈరోజు కొంచెం పల్లీలు కూడా అయిపోయినాయి అన్నమాట. పల్లీలు కొన్ని వేసి ఉంటే ఇంకా బాగుండేది పచ్చడి. ఇలా అయినా సూపర్ ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇంకా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం రాక్ సాల్ట్ అదే కల్లుప్పు, కొంచెం ఆయిల్ వేసి టమాటాలు అయితే ఉడికించుకుంటున్నాను. చింతపండు కూడా వెయ్యనండి నేను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అది అప్పటికప్పటికే చేసుకుంటాను అనమాట, ఏ పూట కా పూటకే అవసరమైనంతనే చేసుకుంటాము. ఎందుకంటే ఇంకా అది మిగిలితే కొంచెం మంచిగా అనిపించదు అనమాట. గీజర్ అయితే ఆన్ చేసిన, ఇంకా మా పాపని లేపాలి. ఇంకా పరుగులు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. స్కూల్ రీఓపెన్ అయింది కాబట్టి ఇంకా మా హస్బెండ్ కూడా రోజు స్టోర్కి వెళ్తుండే కాబట్టి, కాకపోతే కొంచెం లేట్ లేస్తుండే ఇన్ని రోజులు. ఇప్పుడైతేనేమో ఇంకా తొందరగా లేవాల్సి వస్తుంది, అదే తేడా అనమాట. వర్క్ అయితే ఎప్పటి వరకు అప్పుడు లేట్ లేస్తే లేట్గా అవుతుంది పని, తొందరగా లేస్తే తొందరగా అయిపోతుంది పని. ఇంకా కిచెన్లో వర్క్ అయితే అయిపోతుంది అనుకొని ఇంక ఉండదు, చేస్తే ఎప్పుడు ఉంటుంది కదా. ఇంకా ఉల్లిపాయ రాసి పెసరట్టు వేసి, పెసరట్టులు ఎందుకో ఏమో ఎప్పుడైనా కొంచెం సరిగ్గా రావు, ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా ఈ వైట్ దోశలు అయితేనేమో ఎప్పుడు బాగానే వస్తాయి అన్నమాట. నేను భయపడి మొన్న పెసరట్టు వేసాను కదా, కొంచెం సరిగ్గా రాలేదనమాట.
అందుకోసమని వస్తుందో రాదా అని చెప్పి ఆనియన్ కట్ చేసి రుద్ది వేసాను. చాలా ఈజీగా వచ్చాయి. అయినా మా పిల్లలకి చిన్న చిన్న చిట్టి దోశలు అంటేనే ఇష్టము. ఇంకా సాల్ట్ అయితే ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ నేనైతే సాల్ట్ వెయ్యను, తెల్లారే వేసుకుంటాను అనమాట వేసుకునే ముందు. ఇంకా దోశలు అయితే వేసేసాను. బాక్స్కి ఒక 3-3 దోశలు పెట్టేసి పిల్లలకు తినటానికి వేసాను. ఇంకా టమోటా పచ్చడి పోపు అయితే అవసరం లేదు, ఒకవేళ నచ్చితే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం పోపు వేయలేదు. మా బాబుకైతే తలకు ఆయిల్ పెడితే అస్సలు నచ్చదనమాట. నేను తలకు ఆయిల్ పెడతా అని చెప్పి ముందుగానే వెళ్ళి తల దూకొని వచ్చిండు. నేను ఇక్కడ రాని పిలిచి పాపడే సరిగ్గా తీసుకోలేదు చూడండి. ఇంకా మా పాపకైతే రెండు జుట్లు వెయ్యక అసలు స్కూలు 1 మంత్ అయిపోయింది అనుకోండి, ఎగ్జాక్ట్లీ 1 మంత్ అయిపోయింది. స్కూల్కి వెళ్ళేటప్పుడే రెండు జడలు వేసిన. ఇంకా స్కూల్ ఓపెన్ అయిన తర్వాతనే
స్తోత్రం, స్తోత్రం నాయన. అదే రీతిగా బిడ్డలు నా తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరంలో బిడ్డలు నిలిచి ఉండగా అయా యేసు క్రీస్తు రక్తము చేత కడగబడి అయా బిడ్డలతో మీరుండి, బిడ్డల్లో మీరుండి, మీ ఆత్మ చేత బిడ్డలను నడిపించమని ప్రభా. బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా రాకపోకల్లోను స్కూల్లోను మీరు తోడుగా ఉండండి.
కొంచెం చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను ప్రేయర్ది అయితే. ఫస్ట్ డే స్కూల్ కదా, ప్రేయర్ చేసుకొని ప్రేయర్ చేసి పంపించాడు వాళ్ళ డాడీ అయితే. ఇంకా పిల్లలు అయితే వెళ్తున్నారనమాట. ఫుల్ ఎగ్జైట్మెంట్తో వెళ్తున్నారు, ఎందుకంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా పాపం. వాళ్ళకి ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టింది పాపం. ఇంకా ఎంతని ఊర్లకు వెళ్తాం, ఎంతని షాపింగ్ మాల్ తిరుగుతాం, ఎంతని పార్కులకు వెళ్తామండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళి ఏ టైంలో ఏ వర్క్ ఏది చేసుకుంటే అదే బాగుంటుంది కదా. వర్క్ అయినా సరే పిల్లలు ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళాలి, ఇట్లా ఉంటుంది కదండి. వాళ్ళు ఎంతసేపు ఆడుకున్నా ఏం చేసినా కూడా వాళ్ళకు పాపం 1 మంత్ గ్యాప్ వచ్చేసరికి మంచిగా కొత్త కొత్త బుక్స్ కొనుక్కున్నారు. ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్తోని వెళ్తున్నారనమాట స్కూల్కి అయితే. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇల్లు ఊడుద్దామని చూసేసరికి మా హస్బెండ్ కబ్బోర్డ్లో చెదలు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మా డాడీ ఇలా చేసేవాడు అనమాట. నేను చిన్నప్పుడు చూసిన, ఇట్లా చెదలు వస్తే చీమలు ఉంటే తేనె పట్టేటప్పుడు ఇట్లా నేను అనుకున్నాను, భయపడినాను. ఫుల్ ఉన్నాయి అన్నమాట. ఆ వాక్యం వెనకాల ఫుల్ ఉన్నాయి చెదలైతే. ఇట్లా జిర్రుం అనిపించింది నాకైతే. చిన్న కొద్దిగా ఉందేమో ఇట్లా తీసేద్దాము, కట్టెతోనో దేనితోనో తీసేద్దాం అనుకున్నాను. ఇంకా ఏం చేయాలని తోచక మా హస్బెండ్ కూడా ఇంట్లో లేకుండా అనమాట, పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్ళిండు కదా. ఇంకా నేనేం చేశాను, మా డాడీది చేసింది గుర్తొచ్చిందనమాట. ఇంకా అయితే సరే కాలిపోతే వాల్పేపర్ కాలిపోతుందిలే అని చెప్పి ఇంకా నేనైతే ఇట్లా చూడండి ఎన్ని పడినాయో, మీకు ఎంతవరకు కనపడుతుందో కానీ వీలైనంత వరకు తీసాను. అంటే చాలామంది కూడా చెదలుకి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని నేను యాడ్ చేశాను. ఇంతకుముందు కూడా ఒక స్ప్రే కూడా కొట్టినాం అనమాట లాస్ట్ ఇయర్, అది నేను షేర్ చేసిన కూడా వ్లాగ్లో, షార్ట్ వీడియో కూడా పెట్టిన.
ఒకసారి కావాలంటే నా ఛానల్కి వెళ్ళి చూడండి. చికెన్ తీసుకొచ్చినాను అనమాట మా హస్బెండ్ అయితే. శుభ్రంగా కడిగాను. ఈ లివర్ అయితే నచ్చదు, మా ఆయనకు నచ్చదు, నాకు నచ్చదు. కర్రీలో వేస్తే సపరేట్గా వండుకుంటే నచ్చుతుంది. ఇంకా పాలు కూరగాయలు అవి తీసుకొని వచ్చారనమాట. ఈ చెదలను చూస్తే నాకు మహా ఇరిటేట్ అండి. ఇంకా ఒక ఎలుక వచ్చిందండి ఇంట్లోకి, ఎట్లొచ్చిందో ఏమో. ఇంకా చీమలు, ఈ చల్లదనానికి చీమలు, చెదలు, ఆ ఎలుక ఇంట్లో రోజు కబ్బుర్ని కొడతా ఉందన్నమాట. దాన్ని రోజు ఎత్తిపోయాల్సి వస్తుంది, అట్లా చేస్తుంది. దాని మీద నాకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. అయితే ఆ మందు పెట్టడానికి తీసుకొచ్చిండనమాట మా ఆయన అయితే. అది టమాటాలో కలిపి పెడతాడు ఎప్పుడన్నా వస్తే. ఎప్పుడు ఉండవు, ఎప్పుడో ఒకసారి అనుకోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాయి కదా. మా ఆయన అయితే అట్లా పెట్టేస్తాడు అనమాట. ఇంకా దాన్ని ఎట్లయినా చేసి ఈరోజు దాన్ని మర్డర్ చేసేయాలి ఆ ఎలుకనైతే. తెల్లారి దాన్ని మర్డర్ చేసినని చెప్తాను నెక్స్ట్ వ్లాగ్లో. నేనైతే ఇక్కడ అన్నీ కలిపి పెట్టుకుంటున్నాను. నైట్ బిర్యానీ చేద్దామని, చికెన్ బిర్యానీ తినాలనిపించిందండి, చాలా రోజులు అవుతుంది. అందుకోసం చికెన్ తెప్పించుకున్నాను మా హస్బెండ్ చేత. ఇంకా నా కోసం, నాకు బ్యాక్ పెయిన్ ఉంటుంది కదండి, ఎక్కువసేపు నిల్చొని దోశలు వేయలేను నేను. అందుకోసం మా ఆయన అయితే నాకు ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇట్లా హస్బెండ్ అండ్ వైఫ్ ఇట్లా మాట్లాడుకుంటూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ పనులు చేస్తే ఆల్వేస్ కాదండి, మనకు బాగాలేనప్పుడు మనల్ని అర్థం చేసుకొని కొన్ని చిన్న చిన్న పనులు హెల్ప్ చేసినా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎక్కడ లేని సంతోషం అవుతుంది నాకైతే. ఎవరికైనా అంతే అనుకోండి కదండి, ఎవరికైనా అంతే కదా. ఇంకా చెదలు అయితే మొత్తం మీద పట్ పట్ సౌండ్ వచ్చింది. చెదలు అది ఆ క్లాత్ కట్టెకు చుట్టి కాల్చేసరికి అన్నీ చనిపోయినాయి. అమ్మ అనిపించింది నాకు. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చి మంచి పని చేసినావు అని చెప్పిండు. ఇంకా తర్వాత దానికి ఏదో ఒకటి చూడాలండి, స్ప్రే తెచ్చి కొట్టాలి మళ్ళీ చెదలకైతే. లాస్ట్ ఇయర్ కొట్టిందే. చాయ్ తాగాలనిపించిందండి దోశ తిన్న తర్వాత. ఇంకా అందుకోసం మా హస్బెండ్ నేను కలిసి చాయ్ తాగుదామని చెప్పి చాయ్ పెడుతున్నా. అల్లం చాయ్ పెడుతున్నా అండి. అల్లం ఇలాచి కలిపి దంచుకొని ఇంకా అల్లం చాయ్ పెడుతున్నా. ఎక్కువ అల్లం వేస్తే కూడా నాకు నచ్చదు. మా హస్బెండ్కి అయితే అల్లం చాయ్ అంటే ఇష్టము, నాకైతే నచ్చదు అనమాట ఎక్కువ అల్లం వేస్తే. ఇలాచి అల్లం రెండు కలిపి దంచుకుంటే చాయ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రెష్ మిల్క్తోని చాయ్ ఎప్పుడైనా పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాచి చల్లార్చిన పాల కంటే కూడా ఫ్రెష్ మిల్క్తో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ప్యాకెట్ పాలు కాదు, ఇవి న్యాచురల్ మిల్క్. అవి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి. మాకు ఒక చోట దొరికితే అక్కడ నుండి తీసుకొస్తారు మా హస్బెండ్. పెరుగు కూడా అక్కడ నుండే. కాఫీ పెట్టుకుందాం అనుకున్నాము, అది ప్యాకెట్లో ఉంది. అది ఎంత టైట్గా మూత పెట్టి పెట్టినా కొంచెం గడ్డ కట్టింది అనమాట. సరే అని చాయ్ పెట్టేశాను. కాఫీ అయితే నాకు అస్సలు నచ్చదు, మా ఆయన అయితే తాగుతారు అనమాట. ఇంకా అందుకోసము అది కాఫీది పక్కన పెట్టేసి యూట్యూబ్లో సెర్చ్ చేయాలి, గడ్డగట్టిన కాఫీ పౌడర్ని ఎట్లా పౌడర్ లాగా చేసుకోవాలని చూడాలి. మిక్సీ పడితే అవుతుండొచ్చేమో, ఒకవేళ ట్రై చేయాలి. సడన్గా వచ్చింది నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటేనే ఆలోచన.
ఇంకా టమాటోస్ని అయితే ఇట్లా బిగ్ బాక్స్లో, ఫ్రిడ్జ్లో బిగ్ బాక్స్లో కొంచెం పేపర్ పరిచి టమాటాలు అయితే నేను అందులో వేద్దామని చెప్పి వేస్తున్నాను. అట్లా వేస్తే కొంచెం ఏమైనా ఉన్నా కూడా బాక్స్కి అవ్వకుండా ఉంటుంది కదా. ఫ్రిడ్జ్ని అయితే అలా సర్దేశాను. ఫ్రిడ్జ్లో బాక్సెస్, వెజిటేబుల్ స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి కానీ అవి చిన్నగా ఉంటాయి కదా, అవి పట్టవని చెప్పి ఇంకా కవర్లోనే పెట్టి పెట్టేశాను. మా హస్బెండ్కి అయితే ఇంకా బాక్స్ కట్టేశాను, ఇంకా వెళ్ళారనమాట. కొన్ని రెండు బెడ్షీట్స్, దిండు కవర్స్, అదే పిల్లో కవర్స్ ఇవన్నీ ఉతికాను అనమాట. ఇంకా అంట్లు అవన్నీ కడిగేసాను, బట్టలు కూడా ఆరేసేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇది క్యారెట్ జ్యూస్ చేసిద్దామని చెప్పి ఇంకా క్యారెట్స్ కట్ చేస్తున్నాను. క్యారెట్ జ్యూస్ చాలా హెల్దీ కూడా కదా, చాలా మంచిది క్యారెట్ జ్యూస్ అయితే. నేను ఎప్పుడు క్యారెట్స్ ఉన్నా కంపల్సరీ ఒక 2-3 డేస్ క్యారెట్ జ్యూస్ చేసిస్తాను. తర్వాత క్యారెట్స్ కూడా తింటారు మా పిల్లలు. తర్వాత ఇంకా కొంచెం వాళ్ళకి బోర్ అనిపిస్తుంది అంటే ఇంకా స్వీట్ చేసేస్తాను. చాలాసార్లు చూసి ఉంటారు మీరు షార్ట్ వీడియోలో కానీ వ్లాగ్స్లో కానీ. మంచిగా ఇది ఫైన్గా పేస్ట్ చేసుకొని కొద్దిగా వాటర్, షుగర్ యాడ్ చేసుకొని చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే అనుకోండి, తెలియని వాళ్ళకి ఏమన్నా ఎవరన్నా ఒక్కరన్నా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నాను.
ఈ క్యారెట్ జ్యూస్లో సబ్జా గింజలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం కారం అంటారేమని చెప్పి నేనైతే వేయలేదు. షుగర్ అండ్ సబ్జా వాటర్ సబ్జాలు కొన్ని వేస్తున్నాను అనమాట. సైడ్కి పెట్టాను, వేస్తాను, గ్లాస్లో వేసేటప్పుడు వేసిస్తాను. షుగర్ కంటే కూడా పటిక వేయడం మంచిది. అసలే వర్షాకాలం వచ్చేసింది కదా. ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు పటిక అయితే తీసుకొచ్చి పౌడర్ చేసుకోవాలి. ఇది పోస్తుంటే పడిపోతుందండి, అందుకోసం మళ్ళీ ఇంకొక ప్లేట్ మార్చి మళ్ళీ నీట్గా పోసిన తర్వాత ఇందులో సర్వ్ చేసి పిల్లలకైతే ఇచ్చాను. సబ్జా గింజలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు మా పిల్లలైతే, ఫుల్ ఖుషి అయిపోయారు ఇంకా ఈ జ్యూస్లో సబ్జా గింజలు వేసి ఇచ్చేసరికి. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.